తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Anchor Vishnupriya ఇవాళ ఉదయం పంజగుట్ట పోలీస్ స్టేషన్కు చేరుకున్నారు. తన అడ్వకేట్తో కలిసి ఉదయం 10 గంటల ప్రాంతంలో స్టేషన్కు వెళ్లింది విష్ణుప్రియ. బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ కు సంబంధించిన కేసులో విచారణకు హాజరైంది. వాస్తవానికి ఈ కేసులో మంగళవారం విచారణకు రావాలంటూ పంజగుట్ట పోలీసులు నోటీసులు జారీ చేయగా షూటింగ్ కారణంగా విష్ణుప్రియ ఆ రోజు గైర్హాజరైంది. తన తరపున శేఖర్ బాషాను పోలీస్ స్టేషన్కు పంపించింది. ఈ క్రమంలోనే గురువారం ఉదయం విష్ణుప్రియ విచారణకు హాజరైంది. మరోపక్క తెలుగు రాష్ట్రాల్లో బెట్టింగ్ యాప్ల కారణంగా చాలా మంది ఆత్మహత్యలకు పాల్పడ్డ విషయం తెలిసిందే. ఎంతో మంది అప్పుల ఊబిలో చిక్కుకుని దిక్కుతోచని పరిస్థితిలో పడ్డారు. ఈ యాప్స్ కు సెలబ్రిటీలు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ప్రమోషన్ చేయడంపై ఐపీఎస్ అధికారి, Telangana RTC MD Sajjanar social media వేదిక ద్వారా ఫైట్ చేస్తున్న విషయం కూడా మనకు తెలిసిందే. సజ్జనార్ ట్వీట్లతో ఏపీ, తెలంగాణ పోలీసులు స్పందించి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లపై కేసులు కూడా పెడుతున్నారు. తాజాగా 11 మంది ఇన్ఫ్లుయెన్సర్లపై కేసు నమోదు చేసిన తెలంగాణ పోలీసులు విచారణకు రమ్మంటూ వారికి నోటీసులు కూడా పంపించారు. ఇందులో యాంకర్లు విష్ణుప్రియ, శ్యామలతో పాటు పలువురు యూట్యూబర్లు, ఇన్ఫ్లుయెన్సర్లు ఉన్నారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్న 11 మంది సెలబ్రిటీలపై పంజగుట్ట పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. వాళ్లలో విష్ణుప్రియ, సుప్రీత, రీతు చౌదరి, హర్షసాయి, పరేషాన్ బాయ్స్, టేస్టీ తేజ, ఇమ్రాన్, అజయ్, కిరణ్ గౌడ్, భయాసని యాదవ్, సుధీర్ రాజు వంటి వాళ్లు ఉన్నట్టుగా సమాచారం అయితే అందుతోంది. అయితే వీరికి నోటీసులు ఇచ్చిన పోలీసులు నిన్న మంగళవారం విచారణకు రావాలని నోటీసులు ఇవ్వడం జరిగింది. కానీ వారిలో ఎవరూ కూడా ఇప్పటివరకు హాజరు కాలేదు. దీంతో పోలీసులు తర్వాత ఎలా స్పందిస్తారు అనేది కూడా తెలియాల్సి ఉంది. ఇదిలా ఉంటే ఆ కేసులోనే ఇవాళ విష్ణుప్రియ పంజగుట్ట పోలీస్ స్టేషన్కు వచ్చింది.